Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి మంచి దిట్టమైన దేశపు సీమ కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్ మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే సత్యసాయి జిల్లా కదిరి తాలూకా గార్లపెంట మండలం బలగుట్లపల్లి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి ఉన్నారు కదా, మరి కోడెలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయట ఫ్రెండ్స్. మరి అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ అన్నారు. ఎద్దెప్ప పనులు కానివ్వండి, మరి ఎద్దుల బండి రేస్కి అయితే కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చారట. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh ninety thousand friends, మరి లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. దూడలను కానీ కోడల యొక్క పనితీరు చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ వారి కోసం రైతు నెంబర్ మీకు వీడియో కిందనే మరి కనిపిస్తూనే ఉంటుంది టైటిల్లో. మరి ఈ కోడెల గురించి ఇంకొన్ని వివరాలు మీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా మరి నేరుగా రైతుకి ఫోన్ కాంటాక్ట్ ద్వారా వివరాలు అయితే సేకరించండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. మరి అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.